అనంతపురం జిల్లాలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై జరుగుతున్న అవగాహన కార్యక్రమాలు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా జిల్లాలో జరుగుతున్న వివిధ సేవా కార్యక్రమాలు, నగరంలో అన్నా క్యాంటీన్ల ప్రారంభం, ఎన్టీఆర్ భరోసా కింద సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ, ఉచిత ఇసుక విధానం అమలు తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. అనంతపురం జిల్లాలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వారి పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకోవాలని ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో వివిధ అవగాహన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 17వ తేదీ మంగళవారం రోజున అనంతపురంలో నిర్వహించిన అవగాహన ర్యాలీలో నగరపాలక సంస్థ మేయర్ వసీం సలీంతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పాల్గొన్నారు. ఈ ర్యాలీ అనంతపురం టవర్ క్లాక్ నుండి ప్రారంభమై సప్తగిరి సర్కిల్ వైపుగా కొనసాగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అక్టోబర్ 2వ తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలందరూ పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కలిగి ఉండి వారి పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవాలని తెలిపారు. అదేవిధంగా నగరపాలక సంస్థ మేయర్ వసీం సలీం మాట్లాడుతూ నగరంలోని అన్ని డివిజన్లలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా బీజేపీ మరియు ఇతర స్వచ్ఛంద సేవా సంస్థలు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఈ నెల 17వ తేదీన అనంతపురం టవర్ క్లాక్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరంను ఏర్పాటు చేయగా జిల్లాకు చెందిన యువత రక్తదానం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని తెలిపారు. పేదవారికి తక్కువ ధరలోని భోజనం అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తోందని రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఈ నెల 19వ తేదీ గురువారం రోజున అనంతపురం నగరంలోని అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో అర్బన్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్తో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆగస్టు 15వ తేదీ నుండి దశల వారీగా అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందని, దశల వారీగా వాటిని విస్తరిస్తామని తెలిపారు. అన్నా క్యాంటీన్లను ప్రారంభించడంపై ఎంతో మంది హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారని తెలిపారు. రానున్న రోజుల్లో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందేలా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. సెప్టెంబర్ 1వ తేదీ సెలవు రోజు కావడంతో ఆగస్టు 31వ తేదీనే జిల్లాలో ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ల పంపిణీ జరిగింది. ఆత్మకూరు మండలంలోని బి యాలేరు గ్రామంలో శనివారం ఉదయమే ఎన్టీఆర్ భరోసా క్రింద పెన్షన్ల పంపిణీలో భాగంగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ల సొమ్మును జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఎన్టీఆర్ భరోసా కింద సామాజిక భద్రతా పెన్షన్లను తొలి రోజే 100% పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో ఉచిత ఇసుక విధానం అమలు జరుగుతోందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో సజావుగా ఉచిత ఇసుక విధానం పాలసీ అమలవుతోందని, ఉచిత ఇసుక విధానంపై సూచనలు, సలహాలు, ఫిర్యాదులు ఉంటే టోల్ ఫ్రీ నంబర్ 0855429838 0కు సంప్రదించాలని తెలిపారు.
ప్రజా ఆరోగ్యమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ నెల 19వ తేదీన గురువారం సాయంత్రం అనంతపురం నగరంలోని ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నందు ఒక కారు సంస్థ కార్డియాలజీ విభాగంలో చికిత్సలకు అవసరమయ్యే పరికరాలను విరాళంగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్తో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ ప్రజా సేవా కార్యక్రమాలు చేయడానికి మరికొన్ని సంస్థలు ముందుకు రావాలని తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వైద్య రంగానికి పెద్దపీట వేస్తోందని, ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే భావనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన చేస్తున్నారని తెలిపారు. ఈ నెల 18వ తేదీన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ న్యూఢిల్లీ నుంచి ఎన్పిఎస్ వాత్సల్య పథకంను ప్రారంభించగా, ఆ కార్యక్రమంను అనంతపురం జిల్లా పరిషత్ కార్యాలయం ఆవరణలో లీడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లాకు చెందిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొని దృశ్య మాధ్యమం ద్వారా కార్యక్రమంను వీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ నరసింగరావు మాట్లాడుతూ భావితరాలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఈ పథకంను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ప్రజలు ఈ పథకం క్రింద పేరు నమోదు చేసుకోవడానికి దగ్గరలో ఉన్న బ్యాంకులను సంప్రదించాలని, చిన్నపిల్లల తల్లిదండ్రులు ఈ పథకంను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరికొన్ని కొత్త వార్తా విశేషాలతో అక్టోబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం ఎం మనోహర్, అనంతపురం జిల్లా Akashvani ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.